ఈరోజు మనమందరం ఇందిరా పార్కు వద్ద గోహత్యలకి నిరసనగా బక్రీద్ పేరు మీద కుర్బానీ కోసం వేల గోవులని హైదరాబాద్కి తరలించినటువంటి ఈ దుర్మార్గులకి గట్టిగా మన గొంతును వినిపించాలని గోవు గోస దారుసలాంలో ఉన్నటువంటి వాని గుండెల్లో నిద్రపోయే విధంగా ఈరోజు మనం ఇందిరా పార్క్ వద్ద ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు వివిధ హిందూ సంఘాలందరూ కూడా గోరక్షణ కోసం ఒకటవుతుంటే ప్రభుత్వం వారిని ఏదో విధంగా అణిచివేసి కుర్బానీ కోసం మన తల్లి లాంటి గోమాతలని చంపడం కోసం ఏర్పాట్లు చేసుకున్నారు. ఇంకొక 5 రోజుల్లో, 5 రోజుల్లో పంచభూతాల సాక్షిగా పంచగవ్యాలు ఇచ్చేటువంటి మన గోమాతని నరికి చంపడం కోసం ఏర్పాట్లు చేసుకుంటే వీటిని ఆపాలని, గోవధ నిషేధ చట్టాలని కఠినంగా అమలు చేయాలని పదే పదే చెప్తున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం పెడచౌన పెట్టింది. హైకోర్టు తీర్పునిచ్చింది, బక్రీద్ సందర్భంగా మీరు చట్టాలని కఠినంగా అమలు చేయాలని డీజీపీకి, చీఫ్ సెక్రటరీకి తీర్పునిస్తే ఆ తీర్పును కూడా పక్కన పెట్టి లోపటికి వచ్చిన గోవులని బయటికి పంపకుండా రక్షించే విధంగా చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు పోలీసులు. ఒక పక్కన గోరక్షకులు వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి గోవులను రక్షించడం కోసం రోడ్లపైకి వచ్చి గోమాతని రక్షించుకోవాలనే ఒకే ఒక ఆలోచనతో వాళ్ళు పోరాటం చేస్తుంటే వారిపైన అక్రమ కేసులు పెడుతున్నారు. ఇది ఎంత మటుకు కరెక్ట్ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. ఒక పక్కన బక్రీద్ దగ్గరకు వస్తుంటే ముఖ్యమంత్రి గారు గోశాలలో నింపుతా అని చెప్పేసి స్టేట్మెంట్ ఇస్తాడు. వచ్చిన గోవులని రక్షించి గోశాలకు తరలించాలన్నటువంటి ధ్యాసలో ఉండాలి తప్ప కంటి తూడుపు చర్య కోసం మేము గోశాలను ప్రారంభిస్తున్నటువంటి మాట బక్రీద్ కంటే ముందు అనడం అంటే అది రాజకీయ ఉద్దేశమే తప్ప నీలో చిత్తశుద్ధి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు కొన్ని దశాబ్దాలుగా గోహత్యలు జరుగుతున్నాయి. చాలామంది విహెచ్పి, బజరంగ్ దళ్, హిందూ వాహిని అందరూ కూడా రాత్రి బౌలు గోవుల కోసం కష్టపడుతున్నారు. పోలీసుతో నుంచి లాఠీ దెబ్బలు తింటున్నారు. రక్తపాతం జరుగుతున్నప్పటికీ కూడా ప్రాణాలను అర్పిస్తాం, గోమాతని రక్షించుకుంటామనే నినాదంతో పనిచేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వంలో చలనం లేకపోవడం మన నాయకుల లోపం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చాలామంది ఇంతకుముందు మాట్లాడారు. బీజేపీ నుండి ఎన్నుకున్నటువంటి 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎంపీలు ఎవ్వరు కూడా గోవు కోసం గొంతు విప్పడం లేదు. కార్యకర్తలు అరెస్ట్ చేస్తే ఎందుకు మాట్లాడలేని అడుగుతున్నారు. మేము కూడా అదే ప్రశ్నిస్తున్నాం. ఈ ప్రశ్నలు ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి, కానీ జవాబు దొరకడం లేదు. అందుకోసమే మన హిందువులు అందరం కలిసి ఒక్క తాటి మీదకి వచ్చి గోరక్షణ కోసం ఒకటే ప్లాట్ఫామ్, ఎవరైనా పర్లేదు, అది విహెచ్పి అయినా బజరంగ్ దళ్ అయినా ఇంకా ఏ సంఘమైనా కూడా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ వేదిక ద్వారా కూడా మీకు తెలియజేస్తున్నా, సంఘాలు వేరైనా లక్ష్యం ఒకటే కాబట్టి కలిసికట్టుగా పనిచేస్తాం, పోరాటం చేస్తాం, ముందుకు సాగుతాం తప్ప ఒకరిపైన ఒకరు దూషించుకోవడం వల్ల అవతల వానికి చాలా చులకనమయ్యి వాడు గోవులను తీసుకొచ్చి మన కళ్ళ ముందే నరికి చంపేస్తున్నాడు. ఇంతకుముందు ప్రవీణ్ దూబే చెప్పినప్పుడు బీఫ్ షాపులు మన కళ్ళ ముందే బీఫ్ షాపులు, నిన్నటిదాకా మన కళ్ళ ముందు తిరిగిన గోమాత బీఫ్ షాప్లో కొండికి వేలాడుతున్నది మాంసం ముద్దై. పంటకి పనికి రావాల్సింది పంట కింద మాంసంగా మారిపోయింది. ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తే చాలా బాధ అనిపిస్తుంది. అందుకోసమే గోరక్షకులు, గో సంరక్షకులు అందరూ కూడా కలిసికట్టుగా ఇది బక్రీద్ సందర్భం కాకుండా నిరంతరం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మనం దీనిపైన ఎప్పటికప్పుడు కార్యాచరణ రూపొందించుకొని పోరాటం చేయాల్సినటువంటి సమయం ఆ సమయం చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు గోరక్షణ కోసం, గో సంరక్షణ కోసం ఇందిరా పార్క్ వద్ద వచ్చినటువంటి అన్ని సంఘాల వారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే 7వ తారీఖు బక్రీద్, దాన్ని మనం బ్లాక్ డే అని పదే పదే చెప్తున్నాం. అది పాటించి తీరాలి అన్నటువంటి సందర్భం వచ్చింది. ఖచ్చితంగా ఆ రోజు నల్ల జెండాలని, నల్ల బ్యాడ్జ్లని మనం అందరం ధరించాలి. అది ఈ రోజు నుంచే ప్రారంభించాలి. ఎందుకు బాబు ఈ బ్లాక్ బ్యాడ్జ్ పెట్టుకున్నామంటే మా తల్లి గోమాతను చంపుతున్నాడు ఆ దరిద్రుడు, అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పడం కోసం మా నిరసన తెలియజేస్తున్నటువంటి భాగంగానే మనం పెట్టుకున్నాం చెప్పాలి. ఒకవైపు ఓవైసీ, వానికి ఉన్నది ఒక తమ్ముడు, వానికి ఉన్నటువంటి ఇంకొక నలుగురు ఎమ్మెల్యేలు, తిప్పి తిప్పి కొడితే ఒక 20 మంది కార్పొరేటర్లు కూడా లేరు వాని దగ్గర. వాడు ఈరోజు బహిరంగంగా మన హిందూ ప్రదేశాలలో తిరుక్కుంటూ పాత బస్తీ వాడు కొత్త బస్తీకి వచ్చి మన గోవులను తీసుకొని వెళ్తున్నంటే వాని ధైర్యం, వాని నాయకుని చూసుకొని. మరి మన నాయకులు కేవలం ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినట్టు టీవీలకి, మీడియాలకి ప్రెస్ స్టేట్మెంట్లు ఇచ్చడమే తప్ప రోడ్లపైకి వచ్చి ఉద్యమించేటువంటి దాఖలా లేదు. ఇంతవరకు కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఒక్క నాయకుడు బక్రీద్ పైన ఒక్క స్టేట్మెంట్ ఇవ్వడానికి కూడా ధైర్యం చేస్తలేడు. అంటే అసలు మీకు పైనుంచి ఏం ఆదేశం ఉందో కూడా మీకు వేసినటువంటి ఓటర్లకు చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఎంత బాధ అనిపిస్తుందంటే గోవులను చంపేస్తున్నటువంటి చూస్తే ఇప్పుడు మన కళ్ళ ముందు ఉన్నటువంటి నంది 63,000 రూపాయలు పెట్టి మేము కొనుక్కొని తీసుకొచ్చాం. దాన్ని చూస్తుంటే చిన్న పుంగనూరు నందిని ఇలా చంపుకుంటూ పోతే ఈ భూమి మీద ఎవ్వరూ మిగలడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 7వ తారీఖు తర్వాత జరగబోయేటువంటి ప్రమాదాలను కూడా ఈరోజే మనము పసిగట్టి ఆపుకోకపోతే ఆ ప్రమాదం మన అందరి పైన కూడా పడబోతుంది. మనిషిగా పుట్టినవాడు ప్రతి ఒక్కడు కూడా పుట్టిన 16 సంవత్సరాలకే చనిపోయేటువంటి ప్రమాదం గోహత్యల వల్లనే జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ భూమాతకి గోమాతని దూరం చేస్తే ఈ భూమాత పైన బ్రతుకున్నటువంటి మనందరం కూడా సజీవ సమాధి అవుతామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందరం సంఘటిత అవుతాం. సంఘాలు వేరైనా ఒక్కటే గోమాత లక్ష్యం కాబట్టి కలిసి కట్టుగా పనిచేస్తాం, ముందుకు సాగుదాం. మన తల్లి లాంటి గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించేంత వరకు పోరాటం చేద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గోవు కోసం ప్రతి ఒక్కరూ ప్రతి అడుగు ముందు పడాలి. సమయం ఆసన్నమైంది. ఎంఐఎం కానీ హైదరాబాద్ నుండి తరిమి కొట్టేటువంటి పరిస్థితి మన అందరం ఒక్కటైతే అది జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వాని శరీరంలో మన తల్లి లాంటి గోమాత ఎంటర్ అయినందుకే వానిలో అంత శక్తి ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అదే తల్లి మన బయట బతికితే మనలో అందరూ కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. వానిలో నెగిటివ్ ఎనర్జీ వచ్చినందుకే వాడు మన మీద దాడి చేస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆవు బ్రతుకుతే పాజిటివ్, ఆవు చనిపోతే నెగిటివ్. ఆ నెగిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి నా కొడుకులని ఈ హైదరాబాద్ నుండి తరిమి కొట్టేంత వరకు మనం అందరం ఉద్యమించాలి. ఇకపై తాడో పేడో తేల్చుకుందాం. పోలీసు వ్యవస్థ మమ్మల్ని అడ్డుకుంటే శాంతి భద్రతలు విఘాతం కలుగుతుంది. హైదరాబాదు కాదు, తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన వచ్చే దిశగా మా కార్యాచరణ ఉండబోతుంది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రేవంత్ రెడ్డి ఎంతో కష్టపడి ముఖ్యమంత్రి అయ్యాడు. అది మున్నాల ముచ్చటగా మునిగిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. 16 నెలల్లో నీవు ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా గో సంఘాలు ఎన్నో సమస్యల గురించి మీ దృష్టికి తీసుకొచ్చినప్పటికీ కూడా మీరు పెడచెవిన పెట్టారు. బక్రీద్ కంటే ముందు మీరు గోశాల గురించి మాట్లాడుతున్నారు తప్ప హైదరాబాద్కి తరలించిన అక్రమంగా తరలించిన గోవులని మీరు విడిపించినప్పుడే మీరు చెప్పినటువంటి మాటలు కరెక్ట్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు మనమందరం ఇందిరా పార్క్ దగ్గరకు వచ్చాం. మనకున్నటువంటి సామర్థ్యంతో ఒక 200 మందితోని గోభక్తులతోని ఇక్కడ ధర్నా కార్యం నిర్వహించుకున్నాం. మన మెసేజ్ని వారి వారి దృష్టికి తీసుకెళ్లే విధంగా ప్రచారం చేసుకున్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ జరిగినటువంటి ధర్నాలో మాట్లాడినటువంటి మాటలని మీరు మీ సోషల్ మీడియా ద్వారా ప్రతి మందికి తెలియజేసి, చైతన్యం చేసి, జాగృతి చేసి రోడ్లపైకి వచ్చి ధర్నాలు దీక్షలు ఈ 7వ తారీఖు లోపల మీకు సాధ్యమైనంత వరకు, మీకు తోచినంత వరకు ఎక్కడికక్కడ మీరు ధర్నాలు దీక్షలు నిరాహార దీక్షలు మీ స్వచ్ఛంగా మీరు చెయ్యండి, మేము వస్తాం. కానీ గోమాతకి మన గోడు వినిపించాల్సిన సమయం ఉన్నది. గోవు గోస మనం వినిపించకపోతే ఆ మూగజీవి పట్ల మాట్లాడే నాదుడు ఇంకా ఎవరు లేరు. కాబట్టి మన అందరం కూడా సంఘటితం కావాలి. తల్లి పాలు తర్వాత గోమాత పాలు తాగినటువంటి ఈ శరీరంలో ఆ రుణం తీర్చుకునే సమయం వచ్చింది. కాబట్టి ప్రాణాన్ని అర్పిద్దాం, గోమాతని రక్షించుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నా. అదేవిధంగా మన బాలకృష్ణ గురుస్వామి గారు కూడా 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
జై గోమాత. ఈరోజు ఈ మహాయజ్ఞం చేస్తున్నామంటే ఎవరి కోసమో చేస్తలేము, మన కుటుంబాలు బాగుండాలని చేస్తున్నాం, మన భవిష్యత్ తరాలు బాగుండాలని చేస్తున్నాం. ఇది మన బాధ్యత అనుకొని చేస్తున్నాం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, అట్లీస్ట్ ఈ రోజు నుంచి అయినా ఆవును మన ధర్మాన్ని బతికించాలంటే మనం ఏం చేయాలి ప్రాక్టికల్గా? మీకున్న 24 గంటల సమయంలో రోజు ఒక 2 గంటలు ఇవ్వండి ఈ ధర్మం కోసం, ఈ గోవు కోసం. దయచేసి మీ బాధ్యత అనుకోండి. ఎందుకంటే ఆవుతోనే అభివృద్ధి, ఆవుతోనే ఆనందం, ఆవుతోనే ఐశ్వర్యం, ఆవుతోనే అద్భుతాలు జరుగుతాయి. అలాంటి ఆవు లేకపోతే ఇందాక శివకుమార్ గారు చెప్పినట్టు మన భవిష్యత్ తరాలు 16 సంవత్సరాలకే వాళ్ళ జీవితాలు అంతమైపోతాయి. ఒక బ్యూరోక్రాట్ కానీ ఒక రాజకీయ నాయకులు కానీ మీరందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఆవు లేకపోతే ఈ భూమిపైన ఎటువంటి సూక్ష్మ పోషకాలు కానీ వానపాములు కానీ రాకపోతే మనం వచ్చే తరానికి ఏ రకమైన ఆహారం ఇస్తాం? ఈరోజు మనం తింటున్నదల్లా విషాహారం వల్లనే మనం అందరం రోగగ్రస్తులం అవుతున్నాం. రసాయనిక ఎరువులు, పురుగుల మందులు వేసి ఈ భూమిని పూర్తిగా నిర్లిప్తం చేశారు. అలా కాకుండా ఎప్పుడైతే ఈ ఆవు మూత్రము, ఆవు పేడ, దేశీవాలి ఆవు మూత్రం, ఆవు పేడ మాత్రమే ప్రపంచంలో ఈ భూమిలో వానపాములను, మైక్రోబ్స్ను క్రియేట్ చేసేది ఒక దేశీవాలి ఆవుతోనే మాత్రమే సాధ్యం. కాబట్టి అలాంటి పంటలతో మనం ఆరోగ్యకరమైన పంటలు తిన్నట్టయితే మనము మన పిల్లలు కూడా ఆరోగ్యంగా బతుకుతాం. ఈ ప్రభుత్వాలకు మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, మాకు ఆరోగ్యం కావాలి, మా పిల్లలకు ఆరోగ్యం కావాలి, మా సమాజానికి ఆరోగ్యం కావాలి, మా దేశానికి ఆరోగ్యం కావాలంటే ఈ అమ్మలాంటి గోవును బతికించాల్సిన బాధ్యత కూడా మనందరిపై ఉన్నది. ఈరోజు రాజ్యాంగంలో ఉన్న హక్కులను మేము అడుగుతున్నాం. 48 ఆర్టికల్ని మీరు ఇంప్లిమెంట్ చేయండి. మా గోరక్షకులను, గోవు కోసం ఎవరైతే ప్రాణాలు అర్పిస్తున్నారో మనమందరం కూడా సమిష్టిగా ఈరోజు చాలా మంచి విషయం చెప్పారు శివకుమార్ గారు, మనలో విభేదాలు వద్దు. ఆ రోజు 1000 సంవత్సరాలు బానిస బతుకులు బతికాం. మనలో ఐక్యత లేని కారణంగానే 1000 సంవత్సరాలు మళ్ళా మన పిల్లలకు బానిసత్వం అంటగడదాం. ఒక్కసారి ఆలోచించండి. ఈ దేశాన్ని బానిసలుగా బతికి ఎవరి చేతిలో పెట్టాల్సిన దౌర్భాగ్యం రాకముందే మన బాధ్యతగా ఈరోజు లక్షలాదిగా హైదరాబాద్లో ఉన్నారు. ఈ ప్రోగ్రాంకి ఎంతమంది వచ్చారు ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు నుంచి అయినా మనం కంకణం కట్టుకుందాం. మనము మన కుటుంబంలో ఉన్న 4 పార్టీల వారిని ఒక్క పార్టీ దగ్గర తీసుకొద్దాం. మన ధర్మం కోసం బతుకుదాం, మన గోవు కోసం బతుకుదాం, మన పిల్లలను బతికించాలి ఈ భూమి పైన అంటే మన బాధ్యత అనుకోండి. నేను చేస్తున్నా నువ్వు చేస్తున్నా కాదు. ఈ రోజు నుంచి ఒక మహాయజ్ఞం చేద్దాం. ఈ బక్రీద్ సందర్భంగా బ్లాక్ డే కూడా మనం పాటించి మన నిరసన ఈరోజు మనమందరం బాయ్ బాయ్ అని తిరుగుతున్నాం. కానీ మన మతాన్ని గౌరవించాల్సిన బాధ్యత ఎదుటి మతంపై కూడా ఉంది. కాబట్టి మనము మనందరం కూడా ఈ మతాన్ని, ఈ ధర్మాన్ని, ధర్మో రక్షిత రక్షిత, ధర్మం లేకపోతే మన పిల్లలు లేరు, మనం లేరు. కాబట్టి ఈ ధర్మాన్ని రక్షిద్దాం. బోలో భారత్ మాతాకి, గో మాతాకి. బంద్ కరో, బంద్ కరో.
గట్టిగా వినిపించాలి, ముఖ్యమంత్రి పీఠం వరకు కూడా ఇది వెళ్ళాలి. అందరి బాధ్యత ఇది. ఏ పార్టీలో ఉన్నవాడైనా గోవును రక్షించాలి, ఏ కులంలో ఉన్నవాడైనా గోవును రక్షించాలి. నువ్వు రక్షించకపోతే నీ బతుకు అన్యాయం అయిపోతుంది, నీ పిల్లల బతుకులు అన్యాయం అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్క బ్యూరోక్రాట్ కూడా గోవును బతికించాలి. బంద్ కరో, బంద్ కరో, బంద్ కరో, బంద్ కరో గో హత్య, గో హత్య, మాతరం మాతరం, వందే గోమాతరం, మాతరం మాతరం, మాతరం మాతరం, గో మాతాకి.
కార్యక్రమంలో
ఒక్క నిమిషం. ఇప్పుడు మనం అందరం కూడా భోజనం చేసిన తర్వాత 4 గంటల వరకు మనకు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి మాట్లాడాల్సిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా వాళ్ళ మనసులో మాట్లాడాలని ఈ వేదిక ద్వారా తెలియజేస్తారు కాబట్టి అందరూ కూడా మాట్లాడని వారు ఉంటే వాళ్ళు వచ్చి మాట్లాడవచ్చు. 4 గంటల వరకు మన సమావేశం ధర్నా కార్యక్రమం కొనసాగుతుంది కాబట్టి భోజనం చేసిన తర్వాత వెళ్ళిపోకండి. గోమాత కోసం వచ్చాం, ఆ గోమాత చనిపోయేటువంటి బసవన్న కూడా ఇక్కడికి వచ్చింది కాబట్టి భగవంతుని సాక్షిగా జరుగుతున్నటువంటి ఈ ధర్నా కార్యక్రమంలో 4 గంటల వరకు అందరూ కూడా ఖచ్చితంగా ఇక్కడ ఉండాల్సిందిగా నేను కోరుతున్నా. ఇప్పుడు నళిని గారు ఒక పాట పాడతారని చెప్పారు. వారు గోమాత కోసం ఒక పాట పాడబోతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.